Welcome to HarshithInstitute. Regular current అఫైర్స్లో భాగంగా మోస్ట్ ఇంపార్టెంట్ ఈవెంట్స్ అన్ని కూడా చూద్దామండి. ఈరోజు ఇటీవల కాలంలో మనకు అందినటువంటి న్యూస్ ఏమేమి ఉన్నాయి, ప్రముఖ దినపత్రికల్లో ఏమేమి వార్తలు వచ్చాయి, ఆ విషయాలన్నీ కూడా వన్ బై వన్ చూద్దాం. వాటిలో మనకి రీసెంట్ విషయాల్లో మనకి ముఖ్యమైన విషయాల్లో భారతీయతకు యునెస్కో గుర్తింపు, భారతదేశానికి సంబంధించినటువంటి రెండు అంశాలకి యునెస్కో గుర్తింపు ఇవ్వడం అనేది జరిగింది. ఆ రెండు అంశాలు ఏంటనేది ఇక్కడ మనం చూద్దాం. తర్వాత రక్తహీనత ముక్త భారత్ నివేదిక, ఒక డేటా అనేది రావడం జరిగిందండి. ఒక నివేదిక అనేది ఇచ్చింది గవర్నమెంట్. అది రక్తహీనత ముక్త నివేదిక, ముక్త భారత్ అంటే పిల్లల్లో కానీ పెద్దల్లో రక్తహీనత ఏ విధంగా ఉంది అనేది ఆ విషయం, దాని గురించి కూడా చూద్దాం. తర్వాత SC వర్గీకరణ మార్గదర్శకాలు. ఏపీలో ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి SC వర్గీకరణ జరిగిపోయింది. అది దానికి సంబంధించినటువంటి మార్గదర్శకాలు ఏంటి అనేది ఫైనల్గా ఈరోజు నిన్న ఇచ్చినటువంటి డేటా ఏముందో దాన్ని చూద్దాం. తర్వాత నేషనల్ డిఫెన్స్ అకాడమీ, ప్రతి సంవత్సరం 2 times national defence academy exams పెడితే దాంట్లో ఒక అమ్మాయి సత్తా చాటింది. ఆ అమ్మాయి పేరేంటి, ఆ అమ్మాయి ఏ రాష్ట్రానికి చెందింది, ఆమె యొక్క ఇంపార్టెన్స్ ఏంటి చూద్దాం. తర్వాత ఎప్పట్లాగానే ప్రపంచ మహిళా చెస్ ఛాంపియన్ ఇక ఎవరు నిలిచారు, ప్రపంచ మహిళా చెస్ ఛాంపియన్గా ఎవరు నిలిచారు, ఈ విషయాలన్నీ కూడా ఒక 10 minutes ఎక్కువ టైం తీసుకోవద్దు, 10 minutesలో వీటి గురించి కూడా వన్ బై వన్ చూద్దాం. ఫస్ట్ వన్, భగవద్గీత నాట్యశాస్త్రానికి యునెస్కో గుర్తింపు. ఈ రెండింటి కూడా, ఒకటి భగవద్గీత, రెండు నాట్యశాస్త్రం, ఈ రెండింటికి కూడా యునెస్కో గుర్తింపు లభించడం అనేది జరిగింది. మెమరీ ఆఫ్ the world రిజిస్టర్లో చోటు, మెమరీ ఆఫ్ the world అనే వరల్డ్ రికార్డ్ అనేటువంటి దాంట్లో ఈ యొక్క యునెస్కో యొక్క ఆ రికార్డులో స్థానం సంపాదించుకోవడం అనేది జరిగింది. భారతీయ సంస్కృతి, సాంప్రదాయాలు, కళలకు ప్రపంచవ్యాప్తంగా చక్కటి ఆదరణ లభిస్తుంది. భారతీయులు పవిత్రంగా భావించే ఇక్కడ భగవద్గీతతో పాటు భరతముని నాట్యశాస్త్రానికి అంతర్జాతీయ గుర్తింపు లభించింది. ఈ రెండింటిని ఐక్యరాజ్య సమితి విద్యా శాస్త్రీయ సాంస్కృతిక సంస్థ UNESCO memory of the world రిజిస్టర్లో చేర్చుకోవడం అనేది జరిగింది. గురువారం మొత్తం 74 నూతన డాక్యుమెంటరీ హెరిటేజ్ కలెక్షన్లను ఈ రిజిస్టర్ యునెస్కో పొందుపరుచుకుంది. దీంతో ఎప్పటిదాకా ఇందులో కలెక్షన్ల సంఖ్య 570కు చేరుకుంది. ఈ రిజిస్టర్లో పుస్తకాలు, రాతప్రతులు, మ్యాప్, ఫోటోగ్రాఫ్స్, ఆడియో, వీడియో రికార్డింగ్లు ఇవన్నీ కూడా దాంట్లో నిక్షిప్తమై ఉంటాయి. వివిధ దేశాల నుంచి ఇండిపెండెంట్ ఇంటర్నేషనల్ అడ్వైజరీ కమిటీ చేసిన సిఫార్సుల మేరకు వీటిని చేర్చాలన్న దానిపై యునెస్కో ఎగ్జిక్యూటివ్ బోర్డు తుది నిర్ణయం తీసుకుంటుంది. కాబట్టి ఇటీవల కాలంలో భారతదేశానికి సంబంధించినటువంటి ఈ రెండు అంశాలు, ఒకటి భగవద్గీత, రెండోది నాట్యశాస్త్రం, ఈ రెండింటికి యునెస్కో గుర్తింపు అనేది లభించింది. ఇది ప్రముఖ దినపత్రికల్లో వచ్చినటువంటి అంశం. నెక్స్ట్ రెండో అంశం ఏంటో చూద్దాం.
సారీ, ఇక్కడ మనకి 2023-24 రక్తహీనత నివారణలో ఏపీది అగ్రస్థానం. మనకి 82.9% కవరేజ్తో 7వ స్థానంలో తెలంగాణ. మొదటి స్థానం చూసుకున్నట్లయితే ఏపీ ఫస్ట్ ప్లేస్లో ఉంది. తర్వాత నివారణ అంటే రక్తహీనత నివారించడంలో, రక్తహీనతలో కాదు, రక్తహీనతని అబాలిష్ చేయడంలో, ఎరాడికేట్ చేయడంలో ఆంధ్రప్రదేశ్ ఫస్ట్ ప్లేస్లో ఉంది. 7th ప్లేస్లో తెలంగాణ. దేశంలో 61.1% పిల్లల్లో రక్తహీనత, 59.1% మంది కౌమార బాలికల్లో రక్తహీనత అనేది ఎనీమియా అనేది కనిపిస్తుంది. ఏపీలో 63.2%, తెలంగాణలో 70% మంది పిల్లల్లో ఎనీమియా అనేటువంటి కనిపిస్తుంది. ప్రతి నలుగురు పిల్లల్లో నలుగురు మహిళల్లో ముగ్గురి ఆహారంలో తక్కువ ఐరన్ అనేది ఉంటుంది అని చెప్పేసి అని ఈ డేటా అనేది బ్రీఫ్గా ఇవ్వడం అనేది జరిగింది. ఆ విషయం ఏంటో వన్ బై వన్ చూద్దాం. రక్తహీనత ముక్త భారత్ యొక్క రక్తహీనత ముక్త భారత్ పథకం అమల్లో భాగంగా 2023-24లో పిల్లలు, బాలికలు, గర్భిణీలకు ఐరన్ మరియు ఫోలిక్ యాసిడ్ సప్లిమెంట్లు అందించే ప్రక్రియలో 91.1% కవరేజ్తో దేశంలోనే తొలి స్థానంలో ఆంధ్రప్రదేశ్ నిలిచింది. 82.9% కవరేజ్తో తెలంగాణ 7వ స్థానంలో నిలవడం అనేది జరిగింది. సారీ, ఈ విషయాన్ని కేంద్ర ఆరోగ్య కుటుంబ సంక్షేమ మంత్రిత్వ శాఖ వెల్లడించడం జరిగింది. 2024-25 రెండవ త్రైమాసికంలో 15.4 కోట్ల మంది పిల్లలు, కౌమార బాలికలకు ఐరన్, ఫోలిక్ యాసిడ్ సప్లిమెంట్లను అందించినట్లు తెలియజేసింది. ప్రతి నలుగురు భారతీయ మహిళల్లో ముగ్గురికి అందుతున్న ఆహారంలో ఐరన్ తక్కువగా ఉంటుందని ఈ యొక్క నివేదిక పేర్కొంది. ఏది ఏమైనప్పటికీ కూడా ఇటీవల కాలంలో మనకి ఒక నివేదిక అనేది రావడం జరిగింది. రక్తహీనత ముక్త భారత్ పథకం. ఈ పథకంలో భాగంగా మంచి లబ్ధి పొందుతున్నటువంటి రాష్ట్రం ఏది అని చెప్పేసారంటే ఆంధ్రప్రదేశ్. ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి కావాల్సినటువంటి పిల్లలకు కానీ మహిళలకు కానీ కావాల్సినటువంటి అన్ని రకాలైనటువంటి సదుపాయాలను కల్పిస్తున్నటువంటి మొదటి రాష్ట్రంగా గర్భిణీలు కానీ బాలికలు కానీ పిల్లలకు కానీ వీళ్ళందరికీ కూడా ఈ ఫోలిక్ యాసిడ్ కానీ, ఫోలిక్ యాసిడ్ సప్లిమెంట్లు కానీ, ఐరన్ సప్లిమెంట్స్ కానీ ఇస్తున్నటువంటి మొట్టమొదటి రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ నిలిచింది. ఇది సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చినటువంటి రిపోర్ట్గా మనం చూడాలి. నెక్స్ట్ అంశం ఏంటో చూద్దాం. SC వర్గీకరణ అమలుకు మార్గదర్శకాలు విడుదల. ఆల్రెడీ SC వర్గీకరణ గురించి మనం డీటెయిల్గా చెప్పుకున్నాం, చాలా క్లాసుల్లో మనం డిస్కస్ చేసుకోవడం జరిగింది. విద్యా ఉద్యోగాల్లో తక్షణం వర్తిస్తాయని సిఎస్ స్పష్టీకరణ చెప్పారు. విద్యలో కానీ ఉద్యోగాల్లో కానీ వెంటనే SC వర్గీకరణ అనేది అమల్లోకి రావడం జరుగుతుంది. SC వర్గీకరణలో మహిళలకు 33% రిజర్వేషన్లు, ఎస్సీలకు 33% రిజర్వేషన్లు ఇక్కడ మనకి. అలాగే SC వర్గీకరణ కోసం ఆర్డినెన్స్ జారీ చేసినటువంటి ప్రభుత్వం.
దానికి సంబంధించినటువంటి ఆంధ్రప్రదేశ్ షెడ్యూల్ కులాల ఉపకులాల వర్గీకరణ నిబంధనలు 2025 పేరిట మార్గదర్శకాలు రూల్స్ను ఇటీవల కాలంలో విడుదల చేయడం అనేది చేసింది. ఇవి తక్షణమే అమల్లోకి వస్తాయని రాష్ట్ర ప్రభుత్వ కార్యదర్శి విజయానంద్ శుక్రవారం జారీ చేసిన ఉత్తర్వుల్లో స్పష్టం చేయడం అనేది జరిగింది. SC వర్గీకరణ ఆర్డినెన్స్ని సెక్షన్ 3 ప్రకారం రాష్ట్రంలోని 59 SC ఉపకులాలను 3 గ్రూపులుగా చేసి 15% రిజర్వేషన్ని ABCD వర్గాలుగా వారికి డివైడ్ చేయడం అనేది జరిగింది. అంతేకాకుండా ఒక 200 రోస్టర్ పాయింట్లను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ రోస్టర్ పాయింట్ విధి విధానాలను కూడా విడుదల చేయడం జరిగింది. ఇవన్నీ కూడా తక్షణమే అమల్లోకి వస్తాయని చెప్పేసి అని ఇటీవల కాలంలో ప్రకటించడం అనేది జరిగింది మన రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి విజయానంద్. ఈ డేటా కూడా మనకి న్యూస్ పేపర్లో ఇటీవల కాలంలో ఇచ్చినటువంటి అంశంగా మనం చెప్పుకోవచ్చు. నెక్స్ట్ అంశం ఏంటో చూద్దాం. దేశం కోసమే మొదటి అడుగు. ఇక్కడ మనకి ఎప్పుడూ లేని విధంగా నేషనల్ డిఫెన్స్ అకాడమీ యొక్క రిజల్ట్స్లో మొట్టమొదటి ఒక మహిళ, ఒక స్త్రీ, ఒక బాలిక ఇక్కడ విన్ అవడం అనేది, అంటే ఫస్ట్ ప్లేస్ రావడం అనేది జరిగింది. ఇది దాని యొక్క చరిత్రలోనే ఫస్ట్ టైం అనమాట. పూణేలో ఉండేటువంటి ప్రతిష్టాత్మక నేషనల్ డిఫెన్స్ అకాడమీ NDA అంటాం. NDA entrance సంవత్సరంలో 2 సార్లు జరుగుతుంది. ప్రతి సంవత్సరం కూడా 2 టైమ్స్ జరుగుతుంది ఈ యొక్క NDA exam. ఈ యొక్క ఎగ్జామ్ ఏప్రిల్ మరియు సెప్టెంబర్ ఈ యొక్క నెలలో జరుగుతుంది. ఏప్రిల్ నెలలో జరిగినటువంటి ఎంట్రన్స్లో 12 లక్షల మందికి పైగా పార్టిసిపేట్ చేయడం అనేది జరిగింది మొన్న. దాంట్లో అప్పీర్ అయితే వారిలో 3వ ర్యాంక్ సాధించినటువంటి రుతుజా వర్షాడే అకాడమీ చరిత్రలో ఒక అమ్మాయికి ఈ స్థాయి ర్యాంక్ రావడం ఇదే మొదలు. ఇక్కడ మనకి ఈ అమ్మాయికి, ఒక అమ్మాయికి ఈ స్థాయి అంటే థర్డ్ ర్యాంక్ రావడం అనేది, ఇది ఈ స్థాయి ర్యాంక్ రావడం అనేది మొత్తం చరిత్రలో ఇదే ఫస్ట్ టైం అని చెప్పేసి అని చెప్పడం జరుగుతుంది. పరీక్షల్లో పాల్గొన్న 12 లక్షల మంది అభ్యర్థుల్లో 1.5 లక్షల మంది అమ్మాయిలైతే వారిలో మొదటి స్థానంలో నిలిచింది రుతుజ. అంటే ఆ అమ్మాయిల్లో మొదటి స్థానం, ఓవరాల్గా థర్డ్ ర్యాంక్ సాధించింది. ఇలాగ థర్డ్ ర్యాంక్, ఎంత చిన్న ర్యాంక్ సాధించడం అనేది చాలా అరుదు. అటువంటి రికార్డ్ని సాధించింది రుతుజ. అందుకే ఆమెను అందరూ శ్లాఘిస్తున్నారు, ఆ ప్రతిభను శాల్యూట్ చేస్తున్నారు. కాబట్టి ఇటీవల కాలంలో విడుదల చేసినటువంటి నేషనల్ డిఫెన్స్ అకాడమీ యొక్క ఎంట్రన్స్ రిజల్ట్లో రుతుజాకి థర్డ్ ప్లేస్ రావడం జరిగింది. ఇది రికార్డుగా మనం చెప్పుకోవచ్చు. ఇంకా లాస్ట్ పాయింట్ చూద్దాం. చిట్ట చివరి పాయింట్ ఐదోది మనకి ప్రపంచ మహిళల చెస్ ఛాంపియన్ ఇంకా జువెన్. ఇక్కడ మనకి చైనాకి చెందినటువంటి ఆమెకి ప్రపంచ ఎప్పటిలాగానే మన గతంలో కూడా ఆమె ప్రపంచ చెస్ ఛాంపియన్గా నిలవడం జరిగింది. ఆ విషయం ఏంటో చూద్దాం. మహిళల చదరంగంలో తనకు తిరుగులేదని చైనా గ్రాండ్ మాస్టర్ జువెన్జు మరోసారి నిరూపించుకుంది. క్లాసికల్ ఫార్మాట్లో వరుసగా ఐదోసారి ఆమె విశ్వ విజేతగా నిలిచింది. ఫిఫ్త్ టైం ఇది.
క్లాసికల్ ఫార్మేట్లో వరుసగా ఐదోసారి చెస్ ఛాంపియన్గా ఆవిడ విశ్వ చెస్ అంటే వరల్డ్ చెస్ ఛాంపియన్గా ఆవిడ నిలిచింది. చైనాకి చెందిన టాన్ జోంగితో షాంఘైలో జరిగినటువంటి ప్రపంచ చెస్ మహిళల ఛాంపియన్షిప్ మ్యాచ్లో 34 ఏళ్ల జువెన్స్ 6.1.2 పాయింట్ల తేడాతో విజయం సాధించింది. ఇద్దరి మధ్య 12 గేమ్లు జరగాల్సి ఉండగా 9వ గేమ్లోనే జువెన్జు టైటిల్ ఖరారు కావడంతో మిగతా 3 గేమ్లను నిర్వహించలేదు. అంటే మొత్తం గేమ్స్ ఆడవలసినటువంటి పరిస్థితి కూడా ఏర్పడలేదు. 9 గేమ్లు ఆడేటప్పటికి ఈ యొక్క విజయం అనేది డిక్లేర్ అయిపోయింది. విన్నర్ ఎవరైనది డిక్లేర్ అయిపోయింది. కాబట్టి ఇక్కడ మనకి ఏంటంటే ఆమె విన్నర్గా నిలవడం అనేది జరిగింది జువెన్జు. కాబట్టి ఇక్కడ మనకి మనం ఏమైతే డిస్కస్ చేసుకున్నామో ఇవన్నీ కూడా ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇంపార్టెంట్, జనరల్గా కూడా ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాల్సినటువంటి అంశాలుగా మనం పరిగణించడం అనేది జరుగుతుంది. వాటిలో మనం ఇప్పటివరకు డిస్కస్ చేసుకున్న భారతీయతకు యునెస్కో గుర్తింపు, భగవద్గీతకు మరియు నాట్యశాస్త్రానికి యునెస్కో గుర్తింపు రావడం జరిగింది. రక్తహీనత ముక్త భారత్లో మనకి వాటి నివారణలో, రక్తహీనత నివారణలో ఏపీ అనేది ఫస్ట్ ప్లేస్లో ఉంది. SC వర్గీకరణ అమలు, మార్గదర్శకాల అమలు తక్షణమే అమల్లోకి వస్తాయని చెప్పేసి అని చెప్పడం జరిగింది. నేషనల్ డిఫెన్స్ అకాడమీలో సత్తా చాటినటువంటి అమ్మాయికి థర్డ్ ర్యాంక్ వచ్చింది. ఇటువంటి ర్యాంక్ రావడం భారతదేశ చరిత్రలో ఇదే మొట్టమొదటిసారి. ప్రపంచ మహిళా చెస్ ఛాంపియన్గా చైనా యువతకి రావడం అనేది జరిగింది. ఇవన్నీ కూడా మనందరూ కూడా తప్పనిసరిగా తెలుసుకోవాలి. నెక్స్ట్ అదేవిధంగా ఇవన్నీ కూడా examination point of view important, తప్పనిసరిగా నోట్స్ రూపంలో రాసుకోండి. మీరు ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్ ప్రిపేర్ అయినప్పుడు కూడా current affairs అనేది చాలా కీలకం కాబట్టి మీరు రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. మీకు ఎప్పుడు ఎక్కడ ఏ డౌట్ వచ్చినా మన HARSHITH INSTITUTEకి కాల్ చేయండి. మీరు అదేవిధంగా ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్లో ఉన్నప్పటికీ కూడా ఒకవేళ వీలైతే కనుక విజయవాడ లబ్బీపేటలో ఉన్నటువంటి మన HARSHITH INSTITUTEని ఒక్కసారి విజిట్ చేయడానికి ప్రయత్నం చేయండి. Thank you very much. All the best.